మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కారు స్లిప్ అయిపోయి మడిగడ్డలకు పొలాలకు దూసుకెళ్ళింది. నా కొడుకు చనిపోవడం జరిగింది.
Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం మహమ్మదాపూర్ గ్రామానికి చెందినటువంటి శివరాత్రి రాజశేఖర్ చిన్న కుమారుడు శివచరణ్, ఆయన సిద్దిపేటకు వద్దామన్న క్రమంలో కూడా బద్దిపడిగ వద్ద కారు టైర్ పేలి కూడా కారు బోల్తా పడిన ఘటనలో కూడా 10 సంవత్సరాల బాలుడు శివచరణ్ మృతి చెందడం కూడా కుటుంబంలో విషాద ఛాయలు అనుకున్నాయి. అసలు ఆ ప్రమాదం ఎలా జరిగింది, ప్రమాదానికి గల కారణాలు ఏంటైతే వారి కుటుంబ సభ్యులను అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే అల్లారు ముద్దుగా ఆడుకున్నటువంటి శివచరణ్ ఇప్పుడు అనంత లోకాలకు వెళ్ళిపోవడం అయితే జరిగింది. అసలు అది రోడ్డు ప్రమాదం ఎలా జరిగింది, అసలు రోడ్డు ప్రమాదానికి గల కారణాలు ఏంటైతే వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే మనం అడిగితే అసలు అన్న ఎట్లా జరిగింది ప్రమాదం అనేది, అసలు ఆయన ఎందుకు కొరకు వస్తాడు అసలు కారులో?
కారులో వచ్చేసి మైనార్టీ హాస్టల్కు వస్తుండు. వచ్చుడుతోటే 2 అవర్స్ మన హుస్నాబాద్ బస్ స్టాండ్లో వెయిట్ చేసి పబ్లిక్ ఉండవలన ప్రైవేట్ వెహికల్ తీసుకొని ఆయన ఎక్కించుకొని వస్తుండు మా కొడుకు. మార్గ మధ్యంలో వచ్చుడుతోటే టైరు పలిగి అంతా పొలంలో దూసుకెళ్ళి చనిపోవడం జరిగింది. అది 10 years, 10 years, 6th class.
అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటున్న బాలుడు? ఎన్ని సంవత్సరాలు, ఎన్నో క్లాస్ చదువుతుంది? 6th class.
మార్గ మధ్యలో చనిపోయి 2 అవర్స్ బస్ స్టాండ్లో వెయిటింగ్ చేసి పబ్లిక్ రద్దీ ఉండుతోటే ఒక ప్రైవేట్ వెహికల్ తీసుకొని అది వస్తుండగా మార్గ మధ్యలో టైరు పలిగి మన పొలంలో దూసుకెళ్ళి చనిపోవడం జరిగింది.
అంటే అక్కడ బస్ స్టాండ్ లో ఎక్కువ కూడా రష్ ఉండడం, అది హాస్టల్ కు వద్దామన్న క్రమంలో కూడా అక్కడ వెహికల్స్ దొరకకపోవడంతో ఇంకో వెహికల్ ఏదైనా ప్రైవేట్ వెహికల్ లో రావడం ప్రమాదానికి అయితే అక్కడ గురైందని వీరు చెప్తున్నట్టు వాళ్ళ నాన్న కూడా ఉన్నారు. అయితే మనం మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కొడుకు కూడా మృతి చెందడం అనేది ఎవరికైనా కూడా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అన్న చెప్పండి, శివచరణ్ మీకు ఎన్నో కొడుకు అన్న, అసలు ఎట్లా జరిగింది, ఎన్నో తరగతి చదువుతున్నాడు ఆయన?
నా రెండో కొడుకు 6th class చదువుతున్నాడు. ఈ రోడ్ల ప్రభావం వల్ల, మళ్ళీ ఈ బస్సుల ప్రభావం వల్ల 2 కారణాలు జరిగినాయి.
రోడ్డు మళ్ళా
ఈ బస్సులు రష్ ఎక్కువ ఉండడం వల్ల, మళ్ళీ ఇంకోటి రోడ్లు సరిగ్గా లేకపోవడం వల్ల, ఆ రోడ్లు జంపింగ్ చేసడం వల్ల కార్ టైర్ వలిగింది. కారు స్లిప్ అయిపోయి మడిగడ్డలకు పొలాలకు దూసుకెళ్ళింది. నా కొడుకు చనిపోవడం జరిగింది.
అంటే ఇప్పుడు అంటే ఎన్నో తరగతి చదువుతున్నాడు Shivacharan?
6th class sir, 6th class.
ఎక్కడ చదువుతున్నాడు?
ఈ మన minority school Siddipet.
Siddipet minority school. ఎట్లా ఉండేవాడు శివచరణ్ అన్నదరితో కూడా ఎట్లా ఉన్నా?
యాక్టివ్ ఉన్నాడు, స్కూల్ టాపర్ వాడు, స్కూల్ టాపర్.
School topper.
చాలా యాక్టివ్ ఉండే మనిషి నా కొడుకు. చాలా అన్ని విధాలుగా అతను ఓకే, అన్ని విధాలా ఓకే. కానీ ఈ రోడ్ల ద్వారా, ఈ బస్సుల ద్వారా ఈ ప్రైవేట్ వెహికల్ తీసుకురావడం జరిగింది. దీనికి టైర్ పేలడం కారణం మళ్ళీ జరిగింది. అది పొలాలకు దూసుకెళ్ళడం దానికి నా కొడుకు చనిపోవడానికి కారణం జరిగింది.
అంటే ఎట్లా అన్న? అంటే మీది ఎక్కడ అసలు, ఏ విలేజ్, ఎక్కడ ఉంటారు?
నాది Mahammadpur village, Husnabad mandal, Siddipet district sir. ఇది జరిగింది సార్.
అంటే రోడ్ల కారణం అంటే రోడ్లు కూడా అంటే నేషనల్ హైవే పనులు కూడా అక్కడ నడుస్తున్నాయి. ఇంకా బస్సుల రష్ వల్ల కూడా ఇక్కడికి రావడానికి వేరే ప్రత్యామ్నాయం లేక కూడా ప్రైవేట్ వెహికల్ లో కూడా తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తుంది. కారు టైరు బలి కూడా బోల్తా పడి అక్కడ కారు మాత్రం బోల్తా పడడంతో అక్కడక్కడే శివచరణ్ అయితే మృతి చెందడం అయితే జరిగింది. కెమెరామెన్ రమేష్ తో సతీష్, సుమన్ టీవీ, Siddipet.
కారు స్లిప్ అయిపోయి మడిగడ్డలకు పొలాలకు దూసుకెళ్ళింది. నా కొడుకు చనిపోవడం జరిగింది.